నమస్తే. తీన్మార్ మల్లన్న అమిత్ షా గారు పార్లమెంట్లో ప్రజాప్రతినిధుల 30 రోజుల జైలుకు సంబంధించిన బిల్లు ప్రవేశపెట్టినప్పుడు, అంటే వారు డిస్క్వాలిఫై అయ్యే విధంగా బిల్లు ప్రవేశపెట్టినప్పుడు తీవ్రంగా ఇది ఒక భయంకరమైన బిల్లు, ఇది కేవలం బీజేపీ మాత్రమే పరిపాలించడానికి, ఇతర రాజకీయ పార్టీలను తొక్కడానికి తీసుకొచ్చిన బిల్లు అని మాట్లాడడం జరిగింది. నేను తీన్మార్ మల్లన్నకి ఛాలెంజ్ విసురుతున్నా. ఈ బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత నువ్వు మాట్లాడకుండా, అంటే నీ ఛానల్లో ఈ రెండు విషయాలపైన మాట్లాడకుండా ఉన్న రెండు విషయాలు ఉన్నాయి. ఆ రెండింటి మీద నువ్వు మాట్లాడాలి. నెంబర్ 1, కర్ణాటకలో ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే దగ్గర కోట్లాది రూపాయల నగదు, బంగారం, పెద్ద ఎత్తున ఆస్తుల్ని ఈడీ పట్టుకున్నది, ఒక అవినీతి కేసుకు సంబంధించిన లింకులు. దాని మీద మాట్లాడు. రెండోది, కేరళకు సంబంధించిన మరో కాంగ్రెస్ ఎమ్మెల్యేను లైంగిక వేధింపుల ఆరోపణలతో కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసింది. ఇప్పుడు ఈ ఇద్దరు కాంగ్రెస్ ఎమ్మెల్యేల గురించి నువ్వు మాట్లాడాలి. వీళ్ళిద్దరూ డిస్క్వాలిఫై కావాలా కావద్దా? వీళ్ళిద్దరికి ఇప్పుడు 30 రోజులకు పైగా జైలు పడుతుంది, కస్టడీలో ఉంటారు వాళ్ళు. ఎందుకంటే ఒకరేమో తీవ్రమైన అవినీతి ఆరోపణలు, ఆరోపణలు కాదు, మొత్తం పెద్ద ఎత్తున నగదు, 14 కోట్ల వరకు నగదు, 7 కోట్ల బంగారం, ఒక అవినీతి కేసుకు సంబంధించి, అది బెట్టింగ్ సంబంధించి కర్ణాటక కాంగ్రెస్ ఎమ్మెల్యే. మరో కాంగ్రెస్ ఎమ్మెల్యే కేరళ నుంచి లైంగిక వేధింపుల కేసు. ఇటువంటి రాజకీయ నాయకుల కోసమే కేంద్రం, మోడీ ప్రభుత్వం ఈ బిల్లును తీసుకొచ్చింది. ఇప్పుడు నువ్వు ఈ రెండింటి మీద మాట్లాడకుండా ఏదో మాట్లాడి పక్కకు జరిగిపోతా అంటే సమాజం నిన్ను ప్రశ్నిస్తుంది. నువ్వు ఎమ్మెల్సీ కాకముందుకు ఇచ్చిన నినాదం, రికాల్ నినాదం, అంటే ప్రజాప్రతినిధులు సరిగ్గా పనిచేయకపోతే రికాల్ చేయాలి అన్న నినాదాన్ని మళ్ళీ ప్రారంభించాలి. ఆ నినాదం ఎందుకు మాట్లాడతలేవు నువ్వు? ఎందుకు రికాల్ చేయొద్దు?
అంటే నువ్వు ప్రజాప్రతినిధి అయ్యేంత వరకే ఆ నినాదమా? అయినాక ఇంకా రికార్డు ఉండొద్దా? ఇటువంటి నేరాలకు పాల్పడ్డ ఎమ్మెల్యేలు, మంత్రులు అంటే ఫైళ్ళు జైలుకు పోయి సంతకాలు అయ్యి రావాలా? ఏం కోరుకుంటున్నావు నువ్వు సమాజం నుంచి? కాబట్టి తీన్మార్ మల్లన్న లాంటి యూట్యూబర్ల ట్రాప్లోంచి తెలంగాణ సమాజం బయటకు రావాలి. ఆయన మాట్లాడే అబద్ధాలు, ఆయన సీక్రెట్ ఎజెండా ప్రజలు గుర్తించి నిజంగా సమాజానికి ఏది మేలు చేస్తుందో అదే మాట్లాడితే బాగుంటుంది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.